హాయ్ హలో అండి, welcome to our channel Vijaya vlogs officials అండి. ఇప్పుడైతే పొద్దున్నే తెల్లవారిందండి. తెల్లవారిన తర్వాత ఇలాగ బయటకైతే వచ్చాను. వచ్చిన తర్వాత చక్కగా పక్షుల సౌండ్ అయితే చక్కగా వినపడిందండి. ఒకసారి మీరు కూడా వినండి, చాలా చాలా బాగుంది. మైండ్ అయితే మాత్రం లేవగానే ఇంక ఇట్లు చూసి మైండ్ ప్రశాంతంగా అయితే అనిపించిందండి. అలాగే ఎండు చేపలమ్మ కూడా అప్పుడే వచ్చిందనమాట. వస్తే ఎండు చేపలు అయితే తీసుకున్నాను. ఇది శనివారం క్లిప్ అండి. ఇది ఆదివారానికి అయితే యాడ్ చేస్తున్నాను. ఎండు చేపలమ్మ వస్తే ఎండు చేపలు అయితే తీసుకున్నాను. ఇవైతే మరములు అంటారంటండి వీటిని. ఇవి చాలా బాగుంటాయి చేపలు. వీటిని అయితే చక్కగా ఫ్రై చేసుకొని ఉప్పు కారం వేసుకొని తిన్నా బాగుంటాయి. ఇగురు వండుకున్నా పులుసు వండుకున్నా చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి ఇవి. తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ చేపలకి తలకాయలు కూడా తీసేసి ఇచ్చిందండి మాకు. ఇంకా వంట రేపొద్దున సండే కదా వండుకొని తిందాము అన్నట్టుగాన ఇవైతే తీసుకున్నానండి. ఇంకా వీడియో తీస్తుంటే ఈగమ్మ చూడు అని చెప్పేసి ఇంకా ఇలాగ తీసి అయితే చూపించుతుంది. ఇంకా ఒకటి ఒకటి ఇంకా అలాగే ఇంకా టిఫిన్కి అయితే ఉదయాన్నే టీ తాగేసాము. ఎగ్ దోశ అయితే వేసేసుకుంటున్నామండి టిఫిన్స్కి. ఇంకా వీడియో తీసేవాళ్ళు ఎవరూ లేరండి. లేకపోవడం వల్ల నాకు ఇబ్బంది అయిపోతుంది. అందు గురించి అని చెప్పేసి ఇలా కొన్ని కొన్ని చేత్తోనైతే తీయవలసి వస్తుందండి. పిల్లలు ఇంకా దగ్గరగా ఉన్నప్పుడైతే వాళ్ళైతే తీస్తున్నారు, కానీ నేను కొన్ని వంట చేసేటప్పుడు ఎలాంటప్పుడు మాత్రం నేనే చేసుకోవాల్సి వస్తుందండి. త్వరలోనైతే ట్రైపాడ్ అయితే కొనుక్కుంటాను. ఉంది కానీ అది వేరే దగ్గర ఉండిపోయిందండి. ఇంకా ఇంకా అందు గురించి అని చెప్పేసి ఇంకా ఈ విధంగానైతే కొంచెం షేక్ అవుతుందండి. ఇంకా ఎగ్ దోశ అయితే వేసేసుకున్నాము. చాలా చాలా టేస్ట్గా అయితే కూడా ఉంది. ఇలాగ ముందు రోజున నేను పిండి రుబ్బుకున్నాను కదండి, దాని మీద గుడ్డు అయితే అలాగ వేసేసి కొంచెం సాల్ట్ కారం కూడా వేసుకొని ఇంకా ఇలాగ అటు ఇటు కూడా కలిపేసుకొని నేనైతే తీసేసి పక్కనైతే పెట్టేసుకున్నాను.
హాయ్ హలో అండి, welcome to our channel Vijaya vlogs officials అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే డే వ్లాగ్ అయితే చేస్తున్నాను. చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా చేద్దాము అని చెప్పేసి అయితే నేను చేస్తున్నానండి ఇప్పుడు. అలాగే ఇప్పుడైతే టిఫిన్లు అవన్నీ చేసేసాము. ఇంకా టీ అయితే తాగేసామండి ఉదయం లేచిన తర్వాత. ఇంకా రోజు టిఫిన్ చేసింది ఏం పెడతాంలే అని చెప్పేసి ఇంకా పెట్టలేదన్నమాట. అలాగే ఈరోజు సండే అండి. సండేకి చికెన్ అనుకుంటున్నారా? కాదు. మటన్ అనుకుంటున్నారా? కాదండి. ఇంకేంటి ఫిష్ అనుకుంటున్నారా? కాదండి. డ్రై ఫిష్ అయితే వండుతున్నాను. అది కూడా ఎగ్స్ వేసి వండుతున్నానండి. చేపలు చాలా చాలా బాగుంటాయి అవి.
అయితే ఆ చేప ఎండు చేపలు అయితే వండుతున్నానండి. చాలా చాలా బాగుంటుంది కర్రీ. మన ఛానల్లోనే చాలాసార్లు అయితే పెట్టానండి ఎండు చేపలతోనే కర్రీ. కానీ ఈ చేపలు కొంచెం మొరములు అంటారంటండి ఎండి, అవి తినాలనిపించింది. ఇంకా గుడ్లు వేసి అయితే వండుతున్నాను. అవి కూడా ఇదిగోండి గుడ్లు ఎండు చేపలు అయితే వండుదామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇప్పుడైతే మీకు ఆ ఎండు చేపలు కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఎండు చేపలు అమ్మ అయితే నిన్న శనివారం రోజున తెచ్చిందండి. తెస్తే ఇంకా ఇది తీసుకున్నాను. తలకాయలు అయితే తీసేసింది. తీసేసి ఈ విధంగానైతే ఇచ్చిందండి. మొరములు అంటారంట వీటిని. ఇదిగోండి చేపలు. ముందు స్మెల్ వచ్చినా సరే వండుకొని తింటే ఆ టేస్టే వేరండి. ఎలాగో ఇప్పుడైతే నేను ఈ కర్రీ అయితే వండుతానండి, చూడండి. అలాగే ఇప్పుడు కొంచెం కొంచెం చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి ఈరోజు డే వ్లాగ్ అన్నమాట. మరి ఈ వ్లాగ్ ఎంతవరకు వెళ్తుంది అన్నది మీరు కూడా చూస్తూ ఉండండి. అలాగే కనుక మన వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ అండి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. అలాగే మన వంటలు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక లైక్ అన్నది ఇవ్వడం వల్ల ఒక పది మందికి రీచ్ అవుతుంది అన్నమాట. అలాగే మీరు లైక్ చేస్తారని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు అయితే ఈ వ్లాగ్ అయితే ఇలాగా కంటిన్యూ చేసేద్దాం, చూస్తూ ఉండండి. ముందుగా నేను గుడ్లు ఉడకబెడుతున్నానండి. ఇదిగోండి ముందుగా గుడ్లు అయితే నేను ఎలాగా ఉడకబెట్టుకుంటున్నాను. ఇదిగోండి చేపలను అయితే మనకి ఈ విధంగానైతే తలకలు అయితే తీసేసింది. తీసేసినా సరే మనకి ఇవి ఇలాగా కట్ చేసేసుకోవాలి.
నేనైతే చేపల్ని క్లీన్ చేసుకొని అయితే మీకు చూపిస్తానండి వీడియోలో. ఇప్పుడు గాజులు అయితే వచ్చాయంటండి, చూడడానికి అయితే వెళ్తున్నాను ఇప్పుడు.
ఎంతైనా ఎన్ని ఉన్నా సరే ఈ గాజులు మాత్రం ఎక్కడున్నా సరే మనం కొనుక్కుంటాం కదండి. ఎలాగైనా ఆడవాళ్ళం అనిపించుకుంటాము, ఎన్ని ఉన్నా సరే కొనుక్కోవాలి అని అనిపిస్తుంది. కానీ ఇక్కడైతే టూ ఎయిట్ గాజులు అయితే లేవంటండి, ఇంకా నేనైతే తీసుకోలేదు. ఇంకా ఇవి ఎలాగైతే చూపిస్తున్నాను మీకు. చాలా చాలా బాగున్నాయండి. కలర్స్ ఉన్నాయి, మెటల్స్ ఉన్నాయి, ఇంకా అన్ని కలర్లు చాలా బాగున్నవి. నాకు చాలా బాగా అయితే నచ్చాయండి ఈ గాజులన్నీ కూడా. ఇదిగోండి చూసారు కదా, అన్నీ కూడా కోన్స్తో సహా అన్నీ ఉన్నాయి. ఇంక ఈరోజు సండే కాబట్టి వచ్చినట్టున్నారు అంకుల్ గారు. ఇదివరకు ఎప్పుడో వచ్చేవాళ్ళు, మళ్ళీ ఇంకా ఈ మధ్యన అయితే వచ్చారు. ఇంక ఇవన్నీ చూశాను, ఎక్కడ కూడా ఏమీ లేవండి నాకు. చిన్న చిన్న సైడ్ గాజులు అయితే ఇవి ఉన్నాయండి, చూసారు కదా. ఇవి కూడా చిన్నవి అయిపోయాయండి, నాకైతే సరిపోలేదు సైజు. ఇవిగోండి, మీరైతే చూస్తారని చెప్పేసి వీడియోనైతే ఈ క్లిప్ అయితే నేను పెడుతున్నాను. గోల్డ్ కూడా ఎందుకు పనికిరావండి ఈ గాజుల ముందైతే. చూసారు కదండి, ఇవన్నీ కూడా ఇలాగా చాలా బాగా నచ్చాయి. ఇవి కూడా శారీస్ మీద మ్యాచింగ్ న్యూ మోడల్ అంటండి ఇవి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఎండు చేపలని ఈ విధంగా కొద్దిగా వేడి నీళ్ళల్లో తీసేసి కొంచెం వేడి నీళ్ళల్లో ముంచి కడిగేసి శుభ్రంగా ఇలాగ నీట్గా అయితే కడిగేసాను. ఎండు చేపలని ఇలాగ నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అలాగే గుడ్లు కూడా ఉడికిపోయాయి. మనం ఇలాగ పైన టెంకు తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా నేను కర్రీలోకి అయితే కోసేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసుకొని మనం అయితే రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఒకసారి అయితే మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, బాగుంటుంది ఎండు చేపల కర్రీ. మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేడి చేసుకున్నానండి. ఇలాగ నేను వంట అయితే చేస్తున్నాను. వీటి దగ్గర అయితే ఇక్కడ కూర్చుండిపోయింది. ఈరోజు ఇంకోటి వచ్చిందండి ఇది. ఈ స్మెల్కి ఏమని చెప్పేసి ఇంక అక్కడైతే కూర్చొని ఉండిపోయింది అనమాట. ఇప్పుడైతే ఆయిల్ వేడైపోయింది. ఆయిల్ వేడైన తర్వాత ఎగ్స్ అయితే నేను ఇదిగోండి ఇలాగా పసుపేసి నూనెలోనైతే ఫ్రై చేస్తున్నాను. గుడ్లు వేసిన వెంటనే తీయకూడదండి, ఎప్పుడైనా సరే తీస్తే కనుక అవి అడుగు అతుక్కుపోతాయి. అలాగే కొత్త గుడ్లైనా ఈరోజు పెట్టిన గుడ్లైనా సరే అలాగే అతుక్కుంటాయండి. అలాగే నేనైతే ఇంకా రెండు వైపులా కూడా ఇలాగైతే లైట్గానైతే నేను ఫ్రై చేశానండి. ఎక్కువసేపు కూడా నేను వీటిని వేపలేదు.
ఇవైతే ఇలాగ వేపేసుకుంటున్నాను. పసుపు వేసుకుంటే ఏంటంటే కొంచెం మనకి కలర్గా వస్తాయి అన్నమాట, త్వరగా కూడా ఏగుతాయి. అలాగే ఇవన్నీ తీసుకొని నేను వేరే బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. అలాగే ఎండు చేపలను కూడా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి బాగా మాడకూడదండి, లైట్గా ఏగితే సరిపోతుంది. ఈ ఎండు చేపలు అయితే చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. ఇలాగ ఉప్పు కారం వేసుకొని అయినా తినేయచ్చు చక్కగానే, రసంలో కానీ సాంబార్లో కానీ చాలా చాలా బాగుంటుందండి. పచ్చిపులుసులాగా అయితే ఇంకా బాగుంటాయండి ఈ ఎండు చేపలు. ఈ ఎండు చేపలు చాలా బాగున్నాయి కదా, ఇవి తొనలు తొనలలాగా చక్కగా అయితే వస్తాయండి. ఇవి కూరలో వేసినప్పుడు కూడా మనకి చాలా టేస్ట్ అన్నది ఉంటుందన్నమాట. అలాగే చూసారు కదా, ఇంక ఇవి కూడా ఏగిపోయిన తర్వాత నేనైతే తీసి నేను పక్కనైతే పెట్టేసుకున్నాను. అదే ఆయిల్లోని ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. నేను ఒక ఆరు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఐదు పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. ఎందుకంటే కొంచెం కర్రీ అయితే ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను కొంచెం ఉల్లిపాయలు ఎక్కువే తీసుకున్నానండి. తీసుకొని ఇంక ఇలాగా దోరగా వచ్చే వరకు వేపుకున్నాను. మీరు గుడ్లు వేపుకునేటప్పుడు గుడ్లకి ఘాట్లు పెట్టుకోండి, ఎందుకంటే తుల్లుతాయి కాబట్టి. నాకు చాలాసార్లు అలాగే పడ్డాయండి, నేను అప్పటికప్పుడు మర్చిపోతూ ఉంటాను. అందుగురించే మళ్ళీ ప్రతిసారి అయితే నేను చెప్తున్నాను అన్నమాట. అలాగే ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్ లాగా వచ్చే వరకు వేపుకున్న తర్వాత సాల్ట్ తగినంత వేసుకున్నాను. కారం మాత్రం వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. మాది స్పూన్ పెద్దది కాబట్టి నేను వన్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. చిన్న టేబుల్ స్పూన్ అయితే కనుక రెండు స్పూన్లు అయితే సరిపోతుందండి. పచ్చిమిర్చి కూడా మనం వేసుకుంటున్నాం కాబట్టి. అలాగే పచ్చి పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత నేను ఒక గుప్పుడంత చింతపండు అయితే నానబెట్టుకొని రసం అయితే ఈ విధంగా తీసుకున్నాను. ఈ చింతపండు రసంలోనే మనకి చేపలు అన్నది బాగుంటుంది. మీరు టమోటా వేసుకుంటే వేసుకోండి బాగుంటుంది, కానీ ఇలాగైతే ఈ గుడ్లు పులుసుకి ఎండు చేపలకైతే బాగుంటుందండి. ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అలాగే చూసారు కదా, ఐదు నిమిషాలు అయితే నేను అలాగ మరగనిచ్చానండి పులుసుని. మరిగిన తర్వాత చక్కగా బబుల్స్ లాగా చూసారు కదా ఎంత బాగా మరిగిందో. మనకి ఇలా మరిగినప్పుడు ఏం చేయాలంటే గుడ్లు కూడా వేసేసుకోవాలి. గుడ్లు కూడా మనకి ఘాట్లు పెట్టుకుంటాం కాబట్టి దాంట్లోకి కొంచెం ఉప్పు కారం ఆ పులుపు ఇవన్నీ వెళ్ళిన తర్వాత మనకి టేస్ట్ అన్నది గుడ్డు కూడా చక్కగా తినేటప్పుడు మనం ఎంజాయ్ చేస్తామన్నమాట. అలాగే ఇవి వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు కూడా నేను మళ్ళీ మూత అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే తీసి చూద్దాము. చూసారు కదా మీరు ఎంత బాగుంటుందో. ఇదిగోండి చూడండి, మనకి ఇప్పుడు ఎండు చేపలు వేసుకోకపోయినా ఈ గుడ్లు పులుసుతోనైనా ఎలాగైనా తినేయొచ్చండి. అలాగే మీరు ఒకసారి ట్రై చేయండి, గుడ్లు పులుసు ఆ విధంగా కూడా వండుకుంటారు. అలాగే నేనైతే ఎండు చేపలు వేపిని కూడా ఇలాగ వేసేసి పెట్టేసుకుంటున్నాను. ముక్కలు చేసుకుంటే కనుక విడిపోతుందేమో అని అనుమానంతోనే నేను ఎప్పుడూ ఇలాగే వేసుకుంటానండి. ఈ చేప ఇలా వండు వండుకుంటేనే మనకి కొంచెం తిన్న ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట.
అలాగే చూసారు కదా, ఇవి కూడా నేనైతే కదుపుకోకుండా అలాగ సైడ్లకి అలాగ కొంచెం అంటే కొంచెం కదిపేసి నేనైతే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఎక్కువగా కూడా మనకి ఏమీ కదపవసరం లేదండి. మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మనకి మీడియం ఫ్లేమ్లోని ఉంచుకుంటే సరిపోతుంది. ఎందుకంటే చేపలు వేసిన ఒక ఐదు నిమిషాల్లో మనం తీసేసుకోవాలండి. మరీ మెత్తగా అయిపోయి పీకిడి అయ్యే వరకు కూడా ఉంచుకొని అంశం లేదు మనకి. ఇంకోండి చూసారు కదా, చక్కగా ఎంతైతే బాగుందో. ఇప్పుడు మనకి కర్రీ చక్కగా రెడీ అయిపోతుందండి. ఇలాగ చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇదిగోండి తొనలు తొనలాగా చక్కగా అయితే వస్తున్నాయి చూసారు కదా. అదిగోండి అలాగ వచ్చిన తర్వాత నేను ఏం చేశానంటే కొంచెం అంటే కొంచెం నేను కొత్తిమీర అయితే వేసుకున్నానండి. ఇంకా దీంట్లోకి మసాలాలు కానీ అల్లం వెల్లుల్లిపాయ పేస్టులు కానీ అసలు ఏమీ వేయలేదండి నేను. ఏమీ వేయకోకుండా ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏమి అన్నీ ఉన్నప్పుడు కూరలు వండుకునే వండుకునే వాటికన్నా ఇలాగ ఏమీ లేకోకుండా వండుకున్న కూరలు చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. అప్పటికప్పుడు మనం ఇంట్లోని తొందరగా ఎలా వండుకోవచ్చు అన్న ఐడియా కోసం అయితే నేనైతే కొన్ని రెసిపీస్ అయితే సింపుల్గానైతే నేను చేసి చూపిస్తానండి. అన్నిటికీ మనం అయితే కొట్ల దగ్గరికి పరిగెట్టలేం కదండి. కొన్ని అయితే ఇంట్లో ఉంటాయి, కొన్ని అయితే ఉండవు కదా. అందు గురించి అని చెప్పేసేసి నేను ఇంకా ఏముంటే అవి వేసేసి అయితే నేను రెసిపీస్ అయితే చేస్తానండి. కొన్ని అయితే మీకైతే నేను అలాగే చూపిస్తున్నాను కూడా.
ఇదిగోండి నేనైతే ఇప్పుడైతే కూర వండేసాను. గుడ్లు ఎండు చేప కర్రీ అయితే వండేసానండి. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టాలి. అన్నం వేడివేడిగా వండుకుందాం కదా అని చెప్పేసి నేను ఇంకా లేట్ చేశాను. ఇప్పుడైతే రైస్ అయితే కడిగి పెట్టేసి చిన్న చిన్న పనులు అయితే చేసేస్తానండి. మీకు కూర అయితే నేను చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి గుడ్డు ఎండు చేప కర్రీ అయితే వండేసాను నేను ఇప్పుడు. చూసారు కదండి, ఇంకా కర్రీ అయితే వండేసాను కదా. రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను. కడిగి పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే గిన్నెలు ఉన్నాయి కొంచెం, ఆ గిన్నెలు కూడా కడిగేసుకొని అయితే మీ ముందుకైతే వస్తానండి. కొంచెం ఆ కాకరకాయ మొక్కలు, మల్లి మొక్కలు అవన్నీ కొంచెం కట్ చేసేయాలి, ట్రిమ్ చేయాలి. అది ఆ పని కూడా చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఈరోజు కొంచెం గార్డెన్ లాగా ఉంటుంది అనుకుంటా. అది కూడా క్లీన్ చేసేస్తే మాత్రం మాకు ఒక పని అయితే అయిపోతుందండి. ఇప్పుడైతే నేను ఇంకా అది క్లీన్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ప్రస్తుతానికైతే గిన్నెలు అయితే తోముకోవాలంటే చూస్తూ ఉండండి.
ఇంకా ఇలాగా గిన్నెలు అయితే కడిగేసుకున్నానండి. ఇంకా రైస్ ఒకటే ఉంది కదా వండుకోవచ్చులే అని చెప్పేసి వేడివేడిగా తిందామని చెప్పి ఇంకా అది ఉండంగానే ఇంకా గిన్నెలు కూడా కడిగేసుకున్నానండి. కడిగేసిన తర్వాత బూజులు కూడా ఈ లోపల దులిపేసుకున్నాను. ఇంట్లో ఈరోజు బూజులు దులిపే క్లిప్పు మీకు పెడదాం కదా అనుకున్నానండి. క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. అదైతే మాత్రం పెట్టలేకపోయాను, అది రికార్డ్ అవ్వలేదు అన్నట్టు ఉందండి. అలాగే ఇంటి వెనక ములక్కాళ్ళు ఏమన్నా ఉన్నాయేమని చెప్పేసి వెళ్ళానండి. ఒక్క కాయ కూడా లేదండి మునక్కాయ. ఎందుకనో కానీ ఈ సంవత్సరం అస్సలు ఒక్క కాయ కూడా కాయలేదు. ఎక్కడ చూసినా చెట్ల నిండా కాయలు ఉంటున్నాయి కానీ మా చెట్టునైతే ఒక్క కాయ లేదండి. ఎందువల్ల పాపం.
అలాగే బొప్పాయి చెట్టు చూసారా, ఇదివరకు ఎప్పుడో కొమ్మ వచ్చినప్పుడు మాత్రం దాన్ని పెద్దగా అయిపోయిన తర్వాత నరికేశారండి. నరికిన తర్వాత ఇంకా నాలుగైదు పళ్ళల్లాగా ఇంకా అలాగ వచ్చేసి చక్కగా కాయలు అయితే కాసిందండి. ఇంకెందుకు తీయడం, పిల్లలన్నా తింటారు కదా కాయలు ఉంటే అని చెప్పేసి ఇంకా చెట్టును కూడా ఇంకా అలాగే ఉంచేసానండి. ఇంకా ఏమీ లేదు, ఇంకా వెనక వైపును కూడా కొంచెం శుభ్రం చేద్దాం కదా అని అనుకున్నాను. ఇంకా అలాగ వచ్చేసి ముందు ఎదరవైపుని క్లీన్ చేసి వెనక వైపుకి వెళ్ళి క్లీన్ చేయొచ్చు కదా అనుకుంటే ఇంకా ఎదరే సరిపోయిందండి ఈరోజు పనంతా. అలాగే కాకరకాయ మొక్క కిందకి వేలాడి పడిపోతుందండి. వేలాడిపోవడం వల్ల ఏంటంటే బరువుగా ఉండిపోయి అందులోని దాంట్లోకి ఏమన్నా వెళ్ళినా కనిపించవు అని అని చెప్పేసేసి పైకైతే కడుతున్నానండి. తాడేసి పక్కకి గోడకైతే వేసి కట్టేశాను. కట్టిన తర్వాత ఇంకోండి ఇలాగా మొత్తం అంతా పైకి అయితే లేపేశాను. ఈ లోపలనైతే చూశారు కదా, తాడిచ్చి సపోర్టుగా దానికైతే అలాగా వేసి కట్టేశాను అనమాట. ఈ కాకరకాయలు మాత్రం చక్కగా బోల్డ్ కాయలు అయితే ఇచ్చిందండి ఈ సంవత్సరం. ఈ పక్కన ఇవన్నీ ఉన్నాయని ఏమనుకోకుండా కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఎందుకంటే బయట మొక్కల కోసం అని చెప్పేసి నీళ్లు పట్టుకుంటానండి బయట టబ్లోనే. అదే కుర్చీ అయితే మా పొట్టోడైతే పడుకుంటాడు. ఇంకా బయట మొక్కలు వేసుకోవడానికి లోపటి నుంచి తేవాలంటే కొంచెం ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి బయట డ్రమ్ ఇంకా అలా పెట్టేసి ఉంచేసామన్నమాట. అలా కాయలు కూడా కొన్ని అక్కడక్కడ ఉంటే కోసేసాను. ఈ లోపలనైతే ఇంకా అక్కడక్కడ కాయలు పండిపోయాయండి. మేము మొన్నసారి కోసినప్పుడు నాకు కనిపించలేదు సరిగ్గా, నేను కంగారు కంగారులోనైతే ఎక్కువ కోయలేదు. తర్వాత కోద్దాము అనుకునే లోపల ఆ చెట్లు మొదట్లో ఉండిపోయి ఇంకా పండిపోయాయండి మొత్తం అన్నీ. ఇంక ఈ లోపల వచ్చాడండి మా చిన్నోడు. వీడిని చూసి ఒక డైలాగ్ అయితే గుర్తు గుర్తొచ్చిందండి. నిర్మలమ్మ గారు అంటారు కదా, అదిగో వచ్చారుగా దొంగ ఫ్రెండ్స్ అని అంటారు కదండి. ఆ డైలాగ్ అయితే గుర్తొచ్చి నవ్వుకున్నాను. నవ్వుకున్న తర్వాత ఈ లోపల ఆడొచ్చి, అమ్మ నువ్వు ఎందుకు తీస్తున్నావు ఇప్పుడు, నేను తీస్తానులే అలా ఉంచి అన్నారండి. నా పెద్ద కొడుకు అయితే వీడియో అయితే తీస్తున్నాడు. చిన్నోడైతే ఈ లోపల వచ్చి ఆ పెద్దోడిని అయితే అందాక వీడియో తీయరా నేను తీస్తాను, తీసినంత వరకు నేను చేస్తాను, తర్వాత మీరు చేదురు కానీ అని చెప్పేసి అని అన్నాను అనమాట. ఈ లోపల చిన్నోడు వచ్చి చక్కగా కూడా కొంచెం అయితే హెల్ప్ చేస్తున్నాడు. ఏం పర్వాలేదులే నాన్న నేను చేసుకుంటాను అని అన్నాను. ఇంకా ఆడు కూడా వచ్చేసి కొన్ని కాయలు అక్కడక్కడ ఉంటే అవి కూడా తీసేసాడు. తీసిన తర్వాత మళ్ళీ ఇవన్నీ క్లీన్ చేస్తున్నామండి. మొక్కల్ని మనం అనుకుంటాం కానండి పెంచుకోవడం ఈజీ అనుకుంటాం కానండి చాలా కష్టము. వాటికి పురుగు పట్టకుండా చూసుకోవాలి, మళ్ళీ ఎక్కడ ఏమీ డస్ట్ లేకుండా చూసుకోవాలి, ఎప్పటికప్పుడు నీళ్లు పడుతూ ఉండాలి, అన్నీ చేస్తూ ఉండాలండి. అసలు మొక్కలను పెంచడం అంటే మనం అనుకుంటాం ఒక చిన్న పిల్లల్ని పెంచినట్టే పెంచుకుంటేనే మనకి చేతికి పువ్వైనా కాయ అయినా ఇస్తుంది అనమాట. అలాగే చూశారు కదా, ఈ విధంగానైతే మా పిల్లలిద్దరూ అయితే తీస్తున్నారు. కాయలు అయితే ముందైతే ఏరుతున్నారండి, ఇంకా అక్కడక్కడ చాలా ఉన్నాయి కాయలు అయితే. ఇవన్నీ ఏరుతున్నారు. ఏరిన తర్వాత పైకి అయితే కడుతున్నారండి.
అక్కడక్కడ కాయలు కూడా పండిపోయాయండి, చూసారు కదా, అదిగోండి ఎన్ని కాయలు పండిపోయాయో. ఇక్కడ మగపిల్లోడు చెట్టు అనుకుంటండి ఇది, మగపిల్లోడా కాదండి, మొగ చెట్టు, పోతు చెట్టు ఏదో అంటారు కదా, ఆ చెట్టు అయితే వచ్చిందండి, బొప్పాయి చెట్టు. ఇంకా అది తీసేసాము. తీసేసిన తర్వాత ఇంకా మల్లి చెట్టు కూడా కట్ చేస్తున్నామండి మేము. ఎందుకంటే ఇంకా నెక్స్ట్ వచ్చేది వేసవకాలం కాబట్టి ఇంక ఇప్పుడు కట్ చేసేస్తే కొంచెం చిగురు వచ్చి మొగ్గలు వస్తాయి అని చెప్పేసి, ఇంకా ఆకు అంటే ఒక రెండు రోజులు పోయిన తర్వాత అయినా తీయొచ్చు అని చెప్పేసి ముందైతే ఇలా కట్ చేసేస్తున్నాము మా పెద్దోడు నేను కూడా. ఇప్పుడైతే చిన్నోడు తీస్తున్నాడండి వీడియో. పిల్లలు ఉంటే ఇలాగా తీస్తూ ఉంటారు కానండి, పిల్లలు లేకపోతేనే కొంచెం నాకు దగ్గర ఇల్లు ఇబ్బంది అయిపోతుందండి వీడియో తీసుకోవడం కోసం. ఇంక ఇవన్నీ తుక్కంతా ఎత్తి పారబోసేసాడు. కాకరకాయలు అయితే చక్కగా బాగా అయితే వచ్చాయన్నమాట. అలాగే గులాబీ చెట్లకి పువ్వులు ఇన్ని రోజులు బాగా ఇచ్చింది కదండి పువ్వులు, ఇంక ఇప్పుడైతే కొమ్మలు అయితే మిగిలిపోయాయి, అవి అయితే కట్ చేసేస్తున్నానండి. అదిగోండి అలాగ వచ్చిన తర్వాత పువ్వులు కట్ చేసేస్తున్నాను కొమ్మల్ని. మళ్ళీ మనం అలా కట్ చేసుకుంటే మళ్ళీ ఆ పక్కన ఇంకా రెండు మూడు అలాగా చక్కగా చిగుర్లు వచ్చి మనకి పువ్వులు ఎక్కువ అన్నది కాస్తాయి అన్నమాట అండి. మనకి మొక్కలకు రోజు కూడా కుండీలలో ఉన్న వాటికి వాటర్ మాత్రం కంపల్సరీగా ఇవ్వాలండి. కొంతమంది చెట్లకి ఇదేంటి ఎండు చేపలు కడిగిన నీళ్ళు, పచ్చి చేపలు కడిగిన నీళ్ళు, చికెన్ కడిగిన నీళ్ళు వేస్తాము అని అంటారు. కానీ నేను ఏమీ వేయనండి. నేను పుల్లటి మజ్జిగ మాత్రం స్ప్రే చేస్తాను అప్పుడప్పుడు, లేకపోతే అది కూడా చేయను అనమాట. ఎప్పుడు పురుగు పట్టుకోకుండా అలా చూసుకుంటూనే ఉంటానండి. ఇదిగోండి ఈ కొమ్మలన్నీ అలా కట్ చేస్తున్నాను. కానీ ఉప్పు నీళ్ళు మాత్రం మొక్కలకి మీరు ఎప్పుడు వేయకండి. మనకి వంకాయలు కడిగిన నీళ్ళు అవి మన వీడియోలో చెప్పినట్టు ఇంకా అవన్నీ చేయకూడదన్నమాట. మొక్కలు ఉప్పు తగిలితే మాత్రం చచ్చిపోతాయండి, మనకి బతకవు మొక్కలు. ఏ మొక్క అయినా సరే ఉప్పు తగిలితే పోతాయండి. అలాగే ఇదిగోండి కొమ్మలన్నీ ఇలాగా తీసేస్తున్నాను అనమాట. మధ్య మధ్యలో తోటకూర మొక్కలు చూసారా ఎంత పెద్ద మొక్కలు వచ్చాయో. అలాగే మొన్న నిన్న నేను తోటకూర పకోడీ కూడా వేసానండి, చక్కని మెత్తని పకోడీ మన వీడియోలో ఉంటుంది, ఒకసారి చూడండి వెళ్ళి. తోటకూర కోసి ఇంకా అలాగే చిన్న చిన్న వాటికి అయితే ఉపయోగపడుతుంది కదా అని కుండీలలో గింజలు అయితే వేసేసానండి. ఇంకా నేను అందు గురించే కొంచెం తోటకూర మనకి పచ్చిమిర్చి టమోటాలు కూడా కుండీలలో వస్తున్నాయని చెప్పేసి నేను నీసు వాసన వచ్చే వాటర్ కూడా వేయట్లేదు. అలాగే చూసారు కదా, నేను తొందరగా సాయంత్రం అయిపోయిందని చెప్పేసి తొందరగా మేడ మీదకి ఎక్కితే సూర్యుడు అస్తమించే టైం అలాగ చిన్న క్లిప్ అయితే తీసానండి. తొందరగా అయితే వెళ్ళిపోయాడు సూర్యుడు. నేను చూడడమే లేటుగా చూశాను, పని పనిలో పడిపోయి.
ఎంత అందంగా కనపడుతున్నాడోనండి అసలు. పక్షులు ఏమైనా ఉంటాయా వస్తాయా అని చూశానండి. అక్కడ రాలేదు కానీ ఇక్కడైతే వచ్చాయండి. ఇంకా నేను అనుకుంటున్నాను, మా పెద్దోడు అంటున్నాడు, ఏంటి చిన్నమ్మ అలా చూస్తున్నావు అని అంటున్నాడండి. సూర్యుడు వెళ్ళిపోయాడు రా, సూర్యుడు సూర్యుడు రాలేదు అని అంటే వాడు అంటున్నాడు, సూర్యుడా ఎక్కడున్నావురా అని పిలువు చిన్నమ్మ వస్తాయి అని అని చెప్పేసి వాడు అంటున్నాడు. ఇంక ఇక్కడైతే ఇద్దరమైతే నవ్వుకున్నాము. ఆడైతే చుట్టూరు గింగరాలు తిరిగేసి సూర్యుడా అని పిలిచాడండి. ఎక్కడ వస్తాడండి, రాడు కదా. అలాగే ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు అయితే ఆరబెట్టానండి. ఇవి మధ్యాహ్నం వేసాను వాషింగ్ మిషన్లోని. ఇంకా ఎలాగో మొక్కల పని ఉంది కదా, ఆరబెడితే మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇలాగైతే బట్టలు అయితే ఆరబెట్టేస్తున్నానండి. ఏ పనులైనా తరుగుతాయి కానీ ఇంట్లో ఎలా చేసుకుంటున్నారో ఏమో కానండి, అస్సలు అమ్మో బాబోయ్ చేయలేమండి ఒక్కళ్ళని చేయాలంటే పనులు నిజంగానండి అసలు. అలా పనులన్నీ అయిపోయాక టీ అయితే పెట్టుకున్నానండి. టీ అయితే చిన్నోడు పెట్టేసి ఇచ్చాడు. మీకు ఎలాగుందో ఈ వీడియో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. అలాగే ఈ డే వ్లాగ్ అన్నది మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతోనైతే మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు. Bye friends.